జై గురుదత్త శ్రీ గురుదత్త శ్రీ మాత్రే నమః. గురుచరిత్ర 6వ అధ్యాయం ప్రారంభం. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీపాద శ్రీవల్లభ శ్రీ నృసింహ సరస్వతి దత్తాత్రేయ గురుభ్యో నమః. రావణాసురుడు శివుని మెప్పించి ఆత్మలింగమును తీసుకొని లంకకు పోనప్పుడు గణపతి యుక్తితో ఆ లింగమును సముద్ర తీరమున ప్రతిష్ఠించుట. నామధారకుడు ఇలా అడిగాడు. కాశీ, బదరి, కేదారం వంటి పుణ్యక్షేత్రాలు ఎన్నో ఉన్నాయి కదా. వారు గోకర్ణానికి వచ్చారని మీరు చెప్పారు. ఆ క్షేత్రం యొక్క ప్రాధాన్యతను నాకు వివరించండి అని ప్రార్థించాడు. దానికి సిద్ధయోగి విధంగా చెప్పాడు. పూర్వము రావణాసురుని తల్లి కైకసి కైలాసాన్ని పొందగోరి రోజూ ఇసుకతో చేసిన శివలింగాన్ని పూజిస్తూ ఉండేది. ఒకనాడు రావణాసురుడు తల్లి పూజను చూసి కైలాస పర్వతాన్నే తీసుకురావాలని కైలాసానికి వెళ్ళి శివుడు ధ్యాన నిమగ్నుడై ఉన్న సమయంలో కైలాస పర్వతాన్ని భుజస్కంధాలపై ఎత్తుకున్నాడు. దేవతలందరూ ఆ దుశ్చర్యను చూచి ఆ ఆపద నుంచి రక్షించమని శివుడిని వేడుకున్నారు. అప్పుడు పరమశివుడు కైలాస పర్వతం కింద రావణాసురుడు అణిగిపోయేటట్లుగా తన ఎడమకాలి బొటనవేలుతో కైలాస పర్వతాన్ని అదిమిపట్టాడు. ప్రాణాపాయంలో పడిన రావణాసురుడు అకుంఠిత దీక్షతో తన ఉదరము నుండి ప్రేగులను బయటికి లాగి వీణగా తయారు చేసి మృదు మధురం అయిన స్వరముతో కీర్తిస్తూ వీణమీటుతూ గానం చేశాడు. భోళాశంకరుడైన పరమశివుడు రావణాసురుని భక్తికి మెచ్చి ముగ్ధుడై రావణాసురుని వరం కోరుకోమన్నాడు. రావణాసురుడు, ఓ పరమేశ్వర, నా తల్లి పూజ కొరకై కైలాసగిరిని తీసుకువెళ్ళాలి అనుకుంటున్నాను. చతుర్ముఖ బ్రహ్మదేవుడే నా జ్యోతిష్యుడు, లక్ష్మీదేవియే నా దాసి, దేవతలందరూ నా సేవకులు. మహోజ్వలమైన సువర్ణమయమైన నా లంకానగరం వంటిది ఇంకెక్కడా లేదు. నీవు వరం ఇయ్యదలుచుకుంటే నా తల్లి పూజ కొరకై కైలాసగిరిని తీసుకువెళ్లే అనుగ్రహాన్ని, వరాన్ని ప్రసాదించు అన్నాడు. పరమశివుడు, రావణ, నాతో సమానమైన నా ఆత్మలింగాన్ని నీకు ప్రసాదిస్తాను. దీన్ని భక్తితో 3 సంవత్సరాలు పూజిస్తే నీవు నా అంతటి వాడవవుతావు అని ఆ శివునికి ప్రతిరూపమైన ఆత్మలింగాన్ని రావణాసురుడికి ఇచ్చాడు. ఆ ఆత్మలింగాన్ని తీసుకుని రావణాసురుడు భక్తితో నమస్కరించి లంకాపట్టణానికి బయలుదేరాడు. ఈ చర్యనంతా చూచిన నారదుడు దేవతల సమక్షంకు వెళ్ళి బ్రహ్మ విష్ణువులకు ఈ విషయమంతా చెప్పాడు. దేవతలు అందరూ శివుని వద్దకు వచ్చి, రాక్షసరాజైన రావణాసురునికి ఆత్మలింగాన్ని ఇవ్వడం శ్రేష్టమా? అతడు మీ అంతటి వాడు అగుట తగునా అన్నారు.
అప్పుడు పరమశివుడు అతని గానానికి పరవశించి నా ఆత్మలింగాన్ని ఇచ్చాను, అందుకు తగిన ఉపాయాన్ని ఆలోచించండి అని శ్రీ మహావిష్ణువుతో అన్నాడు. అంతా శ్రీ మహావిష్ణువు దుర్మార్గుల చర్యలను యుక్తితోనే అడ్డుకోవాలి అనే ఉద్దేశ్యంతో నారదుణ్ణి గణపతిని అందుకు ప్రేరేపించాడు. అప్పుడు నారదుడు రావణాసురుడు వెళ్తున్న మార్గానికి ఎదురుగా వచ్చి, రావణ, ఎక్కడి నుంచి వస్తున్నావు, ఎక్కడికి వెళ్తున్నావు అని అడిగాడు. అంత రావణాసురుడు, నారద, పరమశివుణ్ణి ప్రత్యక్షం చేసుకుని ఆత్మలింగాన్ని తీసుకువెళ్తున్నాను అన్నాడు. నారదుడు రావణాసురుణ్ణి మాటలతో ఏమార్చాలని చూశాడు. కానీ రావణాసురుడు, నారద, నేను తొందరగా వెళ్ళాలి, అడ్డులే అన్నాడు. అంత నారదుడు, రావణ, అత్యంత బ్రహ్మనిష్ఠాగరిష్ఠుడవు నీవు, సంధ్యా సమయం దాటిపోతున్నది, సంధ్య వార్చుకోకుండా ఎలా వెళ్తావు? అయినా నాకెందుకు, నీ ఇష్టమని వెళ్ళిపోయాడు. అప్పుడు రావణుడు ఆ బాటలో ఎవరైనా కనిపిస్తారేమో అని చూశాడు. ఒక బ్రాహ్మణ బాలుడు అక్కడ కనిపించాడు. రావణుడు ఆ బాలుని వద్దకు వెళ్ళి, ఓయి, నీవెవరవు, ఎవరి పిల్లాడివి అని అడిగాడు. నేను ఉమాశంకర్ల పుత్రుణ్ణి, నన్ను గణేశుడు అంటారు అని గణపతి చెప్పాడు. అంత రావణాసురుడు, నీవెవరైతే నాకేమి, ఈ శివలింగాన్ని కొంచెం సేపు పట్టుకో, దగ్గరలో ఉన్న కొలనులోనికి వెళ్ళి సంధ్యవార్చుకొని వస్తాను, దానికి ప్రతిగా నీకేమి కావాలన్నా ఇస్తాను, సువర్ణమయమైన నా లంకా నగరాన్ని చూపిస్తాను, నీకేది కావాలంటే అది తీసుకోవచ్చు అని అన్నాడు. అప్పుడు గణపతి, బాబు, నీవు రాక్షసరాజువు, నిన్ను చూస్తుంటేనే నాకు భయం వేస్తున్నది, నీ లంకకు నేను రాను బాబు, అయినా ఇంత బరువైన శివలింగాన్ని దీన్ని నేను ఇంతసేపు మోయలేను అన్నాడు. రావణాసురుడు సంధ్యా సమయం దాటిపోతుందనే ఉద్దేశ్యంతో ఆ ఆత్మలింగాన్ని అతని చేతిలో పెట్టి, ఇప్పుడే వస్తాను, కొంచెంసేపు పట్టుకో నాయనా అని చెప్పి దగ్గరలో ఉన్న కొలను వద్దకు వెళ్ళాడు. అప్పుడు గణేశుడు పెద్దగా చెబుతూ, రావణ, నేను 3 అంకెలు లెక్క పెడతాను, నీవు రాని పక్షంలో ఇంత బరువైన శివలింగాన్ని దీన్ని ఇక్కడే ప్రతిష్ఠిస్తాను అని చెప్పాడు. రావణుడు వెళ్ళిందే తడవుగా, ఇంత బరువైన శివలింగాన్ని నేను మొయ్యలేను బాబు అంటూ 1 2 3 అని లెక్కపెట్టి ప్రతిష్ఠించేశాడు. రావణుడు వచ్చి కోపంతో ఎంత పెకిలిద్దామని చూసినా ఆ లింగం బయటికి రాలేదు. అతని బలమైన చేతులు యొక్క రాపిడికి ఆ లింగం రూపాన్ని కోల్పోయింది. అంతేకాక అది ఆవు చెవి ఆకారాన్ని పోలి ఉండటం వలన దాన్ని గోకర్ణం అంటారు. నామధారక, దీనిని భూకైలాసం అనవచ్చు. ఇక్కడ శివుడు సపరివారంగా నివసిస్తాడు. ఆ క్షేత్రంలో దేవతలు, రాక్షసులు, మానవులు, చివరికి పశుపక్ష్యాదులు కూడా శివుని అనుగ్రహం వల్ల తమ అభీష్టాలను పొందారు. అంతటి పవిత్రం అయిన క్షేత్రం ఇంకొకటి లేదు అని నామధారకుడు సిద్ధయోగితో చెప్పాడు. ఓం శ్రీ దత్తాయ గురవే నమః. ఓం శ్రీపాదస్వామినే నమః. ఓం శ్రీ నృసింహ సరస్వత్యై నమః. శ్రీపాద శ్రీవల్లభ శ్రీ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమో నమః. 6వ అధ్యాయం సంపూర్ణం. జై గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీమాత్రే నమః.